Pawan Kalyan, Nadendla Manohar వాళ్ళిద్దరి మధ్య మంచి అన్యోన్యమైన సంబంధమే ఉంటుంది రాజకీయంగా. Pawan కళ్యాణ్ గారు అంటే చాలా గౌరవిస్తారు నాదెండ్ల మనోహర్ గారు. అలాగే నాదెండ్ల మనోహర్ కూడా అంతే గౌరవిస్తారు Pawan కళ్యాణ్ గారు. ఒక రకంగా జనసేనలో నెంబర్ 1 Pawan కళ్యాణ్ అయితే నెంబర్ 2 నాదెండ్ల మనోహరే, నాగబాబు కూడా కాదు, నెంబర్ 2 నాదెండ్ల మనోహర్. అలా ఉంటుంది పరిస్థితి. కానీ ఇప్పుడు నాదెండ్ల మనోహర్కి Pawan కళ్యాణ్కి మధ్య గ్యాప్ పెరుగుతుందా, ఆల్రెడీ గ్యాప్ వచ్చేసిందా, ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎందుకు అంటే ఒక రకంగా ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు అయితే 100కి 100% ఉండవు. కానీ ఎందుకంటే ఎక్కడికక్కడ సర్దుకుపోతుంటారు. ఒకవేళ సర్దుకుపోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా గ్యాప్లు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ పుకార్లే షికారు చేస్తున్నాయి. జనసేనలో Pawan నాయకుడైతే తర్వాత నాదెండ్ల మనోహర్ డిప్యూటీగా ఉంటారు. ఈ ఇద్దరు అనుబంధం చాలా గొప్పది, అన్నదమ్ముల మాదిరిగా ఇద్దరు ఉంటారు. ఇది పార్టీలో అందరికీ తెలుసు. దాదాపు 25 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న నాదెండ్ల మనోహర్ ఉమ్మడి ఏపీలో 2 సార్లు గెలిచి ఉపసభాపతి, సభాపతి పదవులను సమర్థవంతంగా నిర్వహించారు. అటువంటి నాదెండ్ల 2014లో కాంగ్రెస్ విభజన చేశాక ఏపీలో ఏమీ కాకుండా పోతే తన రాజకీయ భవిష్యత్తు రాజకీయాన్ని ఏ టీడీపీలోనో వైసీపీలోనో చూసుకోలేదు. ఆయన జనసేనను నమ్మారు. అలాగే జనసేనలో చేరి తన వంతుగా పార్టీకి సేవలు అందిస్తూ వచ్చారు. 2019లో Janasena ఓటమి చవిచూసాక ఆ పార్టీ నుంచి చాలామంది బయటకు వెళ్ళిపోతే నాదెండ్ల మాత్రం కనిపెట్టుకుని ఉన్నారు. ఆయనకి మొత్తానికి ఆయన ఉన్నందుకు ప్రతిఫలం అయితే దక్కింది. ఆయన ఎమ్మెల్యేగా సీటు దక్కించుకున్నారు, తెనాలి నుంచి గెలిచారు, ఇప్పుడు మంత్రి అయ్యారు. వాస్తవానికి ఒకసారి స్పీకర్ పదవి చేసిన తర్వాత వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఇంకా ఫేడ్ అవుట్ అయిపోద్ది, మళ్ళీ రారు అనుకుంటా ఉంటారు ఎక్కువ. అలా చాలామందే ఉన్నారు అనేది. కానీ ఈయన స్పీకర్గా చేసి కూడా కొంచెం గ్యాప్ తీసుకున్న మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చారు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి నెగ్గుకు రాగలిగారు, ఒక పార్టీ తరపున మంత్రి అయ్యారు. అంటే నాదెండ్ల మనోహర్ రాజకీయం ఏంటి, ఆయన ఓర్త ఏంటి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు Pawan కళ్యాణ్కి నాదెండ్ల మనోహర్కి గ్యాప్ ఉంది అనేది కొంతమంది చెబుతున్నమాట. అయితే Janasena అధికారంలోకి వచ్చాక పార్టీలో చేరికలు పెరిగిపోయాయి. మరీ ముఖ్యంగా వైసీపీ నుంచి భారీ ఎత్తున నాయకులు జనసేనలోకి వస్తున్నారు. దీన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారట, అంగీకరించలేకపోతున్నారట. మన పార్టీ ఏంటి, మన సిద్ధాంతాలు ఏంటి, మన విధానాలు ఏంటి, వైసీపీ వ్యతిరేకంగా పనిచేయాల్సిన మనం వైసీపీ నాయకులను ఎలా తీసుకుంటామని అడుగుతున్నారట. ఈ నేపథ్యంలోనే ఈ విషయం మీద ఏదో చర్చించారు, చర్చ జరిగింది. Pawan కి నాదెండ్ల మనోహర్కి మధ్య మాటలైతే కలవలేదు, అందుకే కాస్తంత అభిప్రాయ భేదాలతో దూరంగా ఉంటున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. మొత్తానికి చూస్తే కనుక ఈ విషయంలో ఇద్దరు అగ్రనేతల మధ్య విభేదాలు వచ్చాయి అనేది ఒక గుసగుస. దానికి తోడు నాగబాబు ఎమ్మెల్సీ కావడం కూడా ఆయనకి మంత్రి పదవి ఇస్తారని ప్రచారం సాగడంతో జనసేనలో కొత్త రాజకీయాన్ని ఎవరు సృష్టిస్తున్నారు అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. మొత్తానికి చూస్తే ఈ పుకార్లు ఏవైతే ఉన్నాయో ఈ పుకార్లు వినిపిస్తున్న ప్రచారంలో ఎంత వాస్తవం ఉందని తెలియదు, కానీ ఇద్దరు నేతల మధ్య సరిగ్గా మాటలు కూడా కలవట్లేదు అనే చర్చ అయితే బలంగా వినిపిస్తోంది.